ఇదేం కొత్త ట్విస్ట్ భయ్య, అల్లు అర్జున్ కేసులో మరో కొత్త ట్విస్ట్. సంధ్యా థియేటర్ వాళ్ళేమో మేము పర్మిషన్ ఇచ్చాము అని లెటర్ అయితే వైరల్ అవుతుంది భయ్య సోషల్ మీడియాలో. అదేవిధంగా చిక్కడపల్లి పోలీసులు కూడా మేము ఆల్రెడీ మేము పర్మిషన్ అయితే ఇవ్వలేదు, సినిమా హీరోలు ఎవరన్నా వస్తే, ఆర్టిస్ట్ ఎవరన్నా వస్తే మేము కంట్రోల్ చేయలేమని లెటర్ అయితే పోస్ట్ వైరల్ అవుతుంది భయ్య సోషల్ మీడియాలో. అయితే ఆ లెటర్ చూస్తే ఎలా ఉందంటే భయ్య, దాంట్లో ఏమనుంది అంటే వాళ్ళు ఈ సంధ్య థియేటర్ వాళ్ళు 2 రోజుల ముందే అప్లికేషన్ అయితే పెట్టుకున్నారంట. పెట్టుకున్న తర్వాత 2 రోజుల తర్వాత మేము ఆ ప్రజల్ని కంట్రోల్ చేయలేము, ముందు చాలా షాప్స్ ఉన్నాయి, ప్రజలు ఎక్కువ మంది కూడా వస్తుంటారు, హీరో కానీ హీరోయిన్ కానీ వస్తే మేము కంట్రోల్ చేయలేము వాళ్ళకి లెటర్ అయితే రిలీజ్ చేశారు భయ్య. మరి ఇదేం ట్విస్ట్ మనకు అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలో అయితే ఈ విధంగా వైరల్ అవుతుంది. అదేవిధంగా మరి ఆ లెటర్ చూస్తే భయ్య పెన్నుతో రాసినట్టు మనకు క్లియర్గా కనబడుతుంది. ఏది పోలీసులు రిలీజ్ చేసినటువంటి, అంటే వాళ్ళు చేశారో చేయలేదో తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే ఆ లెటర్ అయితే వైరల్ అవుతుంది. అయితే ఈ వైరల్ అవుతున్న లెటర్ల పట్ల పుష్ప టీం మరి పోలీసులు ఎలా స్పందిస్తారో మనం చూడాలి. కొత్త విషయాల కోసం, మూవీ విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.